Hi friends, welcome to Sirivennela channel. ఇలా చేయబోతున్న రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, ఆలు సాబ్దానా వడలు, ఉల్లిగడ్డ పకోడీ, నమ్మక్ పొడి, స్వీట్ కార్న్ సమోసా. మన ఆలు సాబ్దానా వడ కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. ఒక 2 గంటల ముందు నానబెట్టుకున్న సాబ్దానా, చిన్న సాబ్దానా నేను ఆలుగడ్డ ఉడకబెట్టి పెట్టేసుకున్నాను. చిన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తగినంత, కరివేపాకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను తగినంత, అది క్యారెట్ తురుము, చాట్ మసాలా, ధనియా మసాలా, తగినన్ని పల్లీలు, తగినంత ఉప్పు. ఇప్పుడు చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ముందుగా సాబ్దానా వేసేసుకుందాము. ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్ తురుము, ధనియా మసాలా, చాట్ మసాలా, పల్లీలు, తగినంత సాల్ట్. మిశ్రమాన్ని మొత్తగా పిసుక్కోవాలి, మంచిగా మిక్స్ అయ్యేటట్టు. ఇక్కడ ఆలుగడ్డ చాలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా గట్టిగా ఉన్న మిశ్రమం మిక్స్ అవ్వదు. మనకు సాబ్దానాలో మంచిగా మిక్స్ అవ్వాలి, అప్పుడు కానీ వడలు మంచిగా రావు. మంచిగా మిక్స్ అవుతే వడలు బాగా వస్తాయి. ఈ విధంగా మనం గట్టిగా నొక్కుతూ పిసుక్కోవాలి. చూడండి, ఈ విధంగా మిశ్రమాన్ని మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఇదిగోండి, వాటర్ ఇట్లా ఏం వేసుకోవద్దు, ఒక చుక్క కూడా. మనకు సాబ్దానాలో వాటర్ ఉంటుంది కదా నానేసి కొంచెం జిగురుగా ఉంటుంది కాబట్టి మంచిగా ఇలా తయారైపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా చూడండి, ఆయిల్ అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు వడలు చేద్దాము. చూడండి, చేతికి ఆయిల్ అనేది అంటించేసుకుందాము. ఆయిల్ అంటించేసుకొని మనం రౌండ్గా చేసుకోవాలి. ముందుగా రౌండ్గా చేసేసుకొని ఇదిగోండి, హోల్ అనేది పెట్టేసుకోవాలి. నెమ్మదిగా ఆయిల్లో వదిలేసుకుందాము. ఇదిగోండి, సన్నని మంట మీద నెమ్మదిగా కాల్చుకోవాలి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ ఫ్రెండ్స్ మనకు సాబ్దానా అనేది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి వడలు. మన టమాటా సాస్తో కానీ టమాటా చట్నీతో కానీ తీసుకోవచ్చు. సన్న మంట మీద కాల్చుకోవాలి, మంచిగా లోపల దాకా ఫ్రై అవుతాయి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. నెమ్మదిగా తిప్పేసుకుందాము. మనకు నూనెలో మునిగినాయి కాబట్టి రెండు సైడ్ల కాలిపోయినాయి. మెల్లగా నెమ్మదిగా తిప్పుకుందాము.
చూడండి, మన సాబుదానా వడలు అనేది రెడీ అయిపోయినాయి. బ్రౌన్ కలర్ కాలిపోయినాయి కదా, తీసేసుకుందాం నెమ్మదిగా. ఓన్లీ మన ఆలు సాబుదానే కాబట్టి నెమ్మదిగా వేసుకోవాలి కాలే వరకు, లేకపోతే ఇచ్చుకుపోతాయి. మనకు కొంచెం ఆలుగడ్డ తక్కువైనా కూడా ఇచ్చుకుపోతాయి. అందుకోసం మనం కరెక్ట్గా చూసి చేసుకోవాలి. సాబుదానా తక్కువ, ఆలు కొద్దిగా ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. చూడండి, అదేవిధంగా ఇంకోసారి వేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మన ఆలు సాబుదానా వడ రెడీ అయిపోయినాయి. ఉల్లిగడ్డ పకోడీ. మన ఉల్లిగడ్డ పకోడీ కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. నేను ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డలు ఒక 4 తీసుకున్నాను, 4 కట్ చేసి పెట్టుకున్నాను పొడుగ్గా. ఇంకొక కప్పు శనగపిండి, తగినన్ని పచ్చిమిర్చి. నేను ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను కారం కోసము. మనం ఒకవేళ పచ్చిమిర్చి లేకపోతే కారం పొడి కూడా వేసుకోవచ్చు. తగినంత కరివేపాకు, ధనియా పౌడర్. ధనియా ఉంటే ధనియా కూడా వేసుకోవచ్చు, లేకపోతే ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్. ఇప్పుడు చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఆనియన్స్ వేసేసుకోవాలి, శనగపిండి కూడా వేసుకోవాలి, పచ్చిమిర్చి, కరివేపాకు, ధనియా పౌడర్, తగినంత ఉప్పు. ఇవన్నిటిని ముందుగా మనం మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ముందుగా వాటర్ వేసుకోవద్దు. ముందు మనము ఉల్లిగడ్డలు అనేది శనగపిండి ఇవన్నీ మంచిగా కలిసేటట్టు ఇలా చేతితో కొంచెం పిసుక్కోవాలి దీనిలోని, ఎందుకంటే పొడి పొడిగా అయ్యేటట్టు ఉల్లిగడ్డలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా. మన శనగపిండి అనేది ఉల్లిగడ్డలు బాగా పట్టేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఉల్లిగడ్డల్లో ఉన్న వాటర్ మొత్తం మనకు శనగపిండి అనేది తడుస్తుంది. అప్పుడు మనకు ఎంత వరకు వాటర్ కావాలో అప్పుడు పోసుకోవాలి. చూడండి ఎంత బాగా పట్టింది, ఎందుకంటే ఉల్లిగడ్డలో వాటర్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నేను వాటర్ కొంచెం కొద్దిగా చిమ్ముకుంటాను. కొద్దిగా లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఒకవేళ పలసగా అయిందనుకోండి మంచిగా రాదు పకోడీ అనేది. మనకు పొడి పొడిగానే ఉండాలి. ఓన్లీ పిండి తడిచేదాకా తడుపుకోవాలి. పకోడీలో మెయిన్ అది. వాటర్ ఎక్కువ అయితే మటుకు పకోడీ మటుకు అసలు మంచిగా రాదు. చూడండి, మనం ఈ విధంగా పిండి అనేది తడిపేసుకోవాలి. అక్కడక్కడ ఉల్లిపాయ అనేది కనిపించేలాగే తడపాలి. పిండి ఎక్కువగా వేయొద్దు పకోడీకి, అప్పుడు కానీ మన ఉల్లిగడ్డ పకోడీ అనేది చాలా టేస్ట్ అనేది రాదు. ఇప్పుడు మనం వేసేసుకుందాము. నేను అప్పటి వరకు ఆయిల్ పెట్టేస్తాను. చూడండి, మన ఆయిల్ అనేది వేడెక్కింది. ఇప్పుడు మనం పకోడీ వేసేసుకుందాము. పకోడీ అనేది ఇట్లా మొత్తం 4 వేళ్ళతోటి కుల్ల కుల్లగా వేయాలి.
వెలా ఉన్న కడాయిలో అయితే మంచి కాలుతుంది పకోడీ అనేది. మనకు గుంతగా ఉందనుకో ముద్దలు ముద్దలుగా పడుతుంది, అదే కొద్దిగా వెడల్పు ఉందనుకోండి మొత్తం నీట్గా కాలుతుంది. సన్నని మంట మీద కాల్చుకోవాలి ఎప్పుడే కానీ మన పకోడీ అనేది. చూడండి, పకోడీ అనేది మనకి కుల్ల కుల్లగా ఎంత బాగా వచ్చిందో. మనము కొద్దిగా చేయి పైకి లేపి 4 వేలతో వేసాం కాబట్టి ఇగో ఇంత మంచిగా పడింది. ఇదిగోండి, ముద్దలుగా లేకుండా మంచి కాలుతుంది కూడా బ్రౌన్ కలర్లో. చూడండి, మన పకోడీ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. తీసేద్దాము. ఇది చూడండి ఎంత చక్కగా కాలిందో. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి మన పకోడీ అనేది రెడీ అయిపోయింది. చేయబోతున్న రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, మన నమ్మక పొడి. మన నమ్మక పొడికి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. 1 కిలో మైదా, తగిన ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. మనం ఒక 15 నిమిషాలు ముందుగానే తడుపుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు 15 నిమిషాలు తడిస్తే నమ్మక పొడి అనేది క్రిస్పీగా వస్తాయి. నేను అందుకే ముందుగా తడుపుకొని పెట్టుకున్నాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, 15 నిమిషాల ముందు నేను తడుపుకొని పెట్టుకున్నాను. చాలా గట్టిగా తడుపుకోవాలి, ఎందుకంటే మన నమ్మక పొడి క్రిస్పీగా రావాలంటే మన నమ్మక పొడి పిండిన చాలా కొద్దిగా గట్టిగా, మరీ గట్టిగా కాకుండా కొద్దిగా గట్టిగా తడుపుకోవాలి. ఇప్పుడు చేయబోతాను. ఆలోపు మనం ఆయిల్ అనేది పెట్టేసుకుందాము. చూడండి, నేను గిన్నెను పెట్టుకున్నాను, తగినంత ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడే మనం వేపుకోవడానికి కొంచెం లోతుగా ఉన్న గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు మన నూనె వేడెక్కలోపు మనం నమ్మక పొడి రెడీ చేసేసుకుందాం. చూడండి, నేను ముందుగా పిండి వేసుకున్నాను, కొద్దిగా పిసుక్కుందాం. తప్పకుండా ఈ రెండు వేసుకోవాలి నమ్మక పొడిలో, అప్పుడు కానీ మన నమ్మక పొడి టేస్ట్ అనేది రాదనమాట. మనం కొంచెం మందంగా కాకుండా అంత పలసగా కాకుండా మీడియం తాల్చుకోవాలి. చూడండి, మనకి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూడండి, మనకు నమ్మక పొడి కోసం రోటీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను క్రాస్గా కట్ చేసుకుంటాను. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఇలా చెయ్యి అనేది పెట్టుకోవాలి, అప్పుడు కానీ కదలకుండా వస్తుంది మన కటింగ్ అనేది. ఇదిగోండి ఈ విధంగా, లేకపోతే మన చాకుతో పాటు అవి పైకి లేచి వచ్చేస్తుంది మనకు. ఇదిగోండి, స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా చేయబట్టుకొని కట్ చేసుకుంటే చాలా ఈజీగా కట్ అయిపోతాయి.
చూడండి, ఒక ప్లేట్ అనేది తీసుకోవాలి. మన ప్లేట్లో నెమ్మదిగా వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఆరనిచ్చామనుకోండి, మనకు కుల్ల కుల్ల వస్తాయి నమ్మక పొడి అనేది. చూడండి, ఈ విధంగా నేను నమ్మక పొడి అనేది కట్ చేసుకున్నాను. ఒక 2 మినిట్స్ ఆరబెట్టాను కూడా. ఇప్పుడు మనం కాల్ చేసుకుందాము, మనకు రెడీ అయినట్టే. ఇంకా చూడండి, మనకు ఆయిల్ అనేది వేడెక్కింది. మన ఆయిల్ అనేది చాలా వేడెక్కనియొద్దు, కొంచెం తక్కువగానే వేడెక్కాలి. ఎందుకంటే మనం సన్న మంట మీద కాల్చుకోవాలి. నమ్మక పొడి అనేది చాలా వేడి మీద కాలుస్తే మెత్తగా వస్తాయి. నేను ఇప్పుడు కొన్ని కొన్ని వేసుకుంటున్నాను. చూడండి, చేతితో వేస్తున్నాను నేను. చూడండి, మన సన్న మంట కాబట్టి నెమ్మదిగా కాలుతున్నాయి. లేకపోతే మనం ఎక్కువ మంట అనుకుంటే మాడిపోతాయి, మెత్తగా వస్తాయి. మనకు క్రిస్పీగా రావాలంటే నమ్మక పొడి సన్న మంట పెట్టేసుకోవాలి మనం. చూడండి, మనకు బాగా పొంగుతున్నాయి కూడా. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ కాలితే సరిపోతుంది మనకు. చూడండి, మన నమ్మక పొడి రెడీ అయిపోయినాయి. తీసేసుకుందాం. మన గోల్డెన్ బ్రౌన్ అయినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో గిన్నెలో వేసేసుకున్నాక మళ్ళీ ఎలాగో మనకు క్రిస్పీ క్రిస్పీగా అయిపోతాయి. ఇప్పుడు కొద్దిగా మెత్తగా అని అనిపిస్తాయి. మనకు ఆరాక క్రిస్పీగా తయారైపోతాయి మన నమ్మక పొడి అనేది. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ నమ్మక పొడి క్రిస్పీ క్రిస్పీగా రెడీ అయిపోయినాయి. చేయబోతున్న రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, మన స్వీట్ కార్న్ సమోసా. మన స్వీట్ కార్న్ సమోసాకి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. 2 స్వీట్ కార్న్స్ తీసుకున్నాను, మక్కబుట్ట, ఇంకా తగినంత కొత్తిమీర, తగినంత కరివేపాకు, తగినంత సాల్ట్, కొద్దిగా కారం, చాట్ మసాలా, ధనియా మసాలా, ఒక నిమ్మకాయ. మన సమోసా పిండికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి మన మైదా పిండి, వాము, తగినంత ఆయిల్, సాల్ట్ ఇది వేసుకుంటున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే వాము ఒకటి వేసుకుంటాను. ఇప్పుడు చేయబోయే విధానాన్ని చూపిస్తాను చూడండి. ముందుగా మనము మైదా పిండి అనేది వేసేసుకుందాము. నేను ఒక అర కేజీ మైదా తీసుకున్నాను. ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే మనము డాల్డా కానీ వేసుకోవచ్చు. నేను డాల్డా లేదు, నేను అందుకని ఇక ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాము. మనం ఏ సమోసా చేసినా సరే ఫ్రెండ్స్, మనం వాము అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కాబట్టి చాలా బాగా అరుగుతుంది, అందుకోసమని. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా తడుపుకోవాలి. మనకి ఏంటంటే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. డాల్డా ఉన్నా డాల్డా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, 50 గ్రాములు అట్లా. ఎందుకంటే మనకు లేయర్స్ అనేటివి చాలా బాగా వస్తాయి సమోసాకు, అందుకోసమని.
చూడండి, ఈ విధంగా తడిపేసుకొని మనం మూత పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. ఈ మన ఇది మూతున్న డబ్బాలో వేసి పెట్టేసుకోవాలి. గిన్నె మూతున్నా సరే గట్టిగా పెట్టేసుకోవాలి, ఎందుకంటే మైదా కదా మంచిగా తడిస్తే బాగా వస్తాయి సమోసా అనేది. పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనము స్వీట్ కార్న్ ఉడకబెట్టేసుకుందాము. ఆ 10 నిమిషాలు నానేలోపు 10 నిమిషాలు ఉడికిపోతాయి. 10 కూడా కాదు, 5 నిమిషాలు ఉడికిపోతాయి. ఉడకబెట్టి పెట్టేసుకుందాము. సాల్ట్ ఏమి వేయకూడదు. చూడండి, మన స్వీట్ కార్న్ అనేది ఉడకబెట్టేసుకుందాము. ఇప్పుడు మనం కలిపేసుకుందాం అన్నీ. ఇదిగోండి, అన్నీ ఒక గిన్నెలో తీసుకోవాలి. ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చు ఉడకబెట్టి, కానీ నేను ఆలుగడ్డ వేసుకోను, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయను. ఇదిగోండి, తగినంత కారం. అంటే చాలామంది వేస్తారు, కొందరు వేయరు, మన ఇష్టం అది. ధనియా మసాలా, చాట్ మసాలా, కొత్తిమీర తురుము, కరివేపాకు, తగినంత సాల్ట్, నిమ్మరసం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి మన మసాలా అనేది దీన్ని పట్టేటట్టు. చాట్ మసాలా ఇవన్నీ మిక్స్. కారపొడి కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను కారపొడి వేశాను. మనము నిమ్మకాయ వేయడం వల్ల చాట్ మసాలా చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది మన స్వీట్ కార్న్ సమోసాకి. చూడండి, ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయింది మసాలా. పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను తాల్చేసుకుందాం. మనము చపాతీలా చేసుకోవాలి. ఇదిగోండి, ఇది మైదా పిండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసి నేను కలుపుకొని పెట్టుకున్న వాటర్, ఎందుకంటే మన సమోసా అనేది అతుక పెట్టుకోవడానికి వాటర్ వేసి మైదా పిండి కొంచెం లూజ్గా తడిపేసుకుంటే అయిపోతుంది. ఇలా అవుతుంది. పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు మన మైదా పిండి కూడా చూడండి ఎంత బాగా నానింది, కొంచెం ఉబ్బింది కూడా. ఇదిగోండి మృదువుగా. ఇప్పుడు చిన్న చిన్న పూరీలో తాల్చుకుందాం మనం. చూడండి, మనము పూరి ఉండలా చేసుకున్నాను. మనకు చపాతీకి ఎక్కువగా అంటే చపాతీ కంటే కొద్దిగా చిన్న సైజులో ఇలా 2 అవుతాయి మనకు. నేను ముద్దలు చేసి పెట్టుకున్నాను సేమ్ సైజులో, ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో 2 అవుతాయి కాబట్టి. ఇప్పుడు నెమ్మదిగా తాల్చేసుకుందాం మనం. మనం వాము వేసుకోవడం వల్ల అక్కడ అక్కడక్కడ కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. పిండి బాగా మృదువుగా అయ్యింది. ఇప్పుడు మనం ఇందులో హాఫ్ కట్ చేసుకోవాలి.
చూడండి, ఈ సైజులో తాల్చుకోవాలి, మరీ పలసగా కాకుండా గట్టిగా కాకుండా. చూడండి, ఈ సైజులో తాల్చుకోవాలి. ఇప్పుడు మనకు ఫోల్డింగ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇంతే ఈజీగా ఇదిగో ఇలా వేసుకోవాలి. ఇది ఇలా వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నొక్కేసుకోవాలి. ఇక్కడ అనేది మనం ఈ పిండి మిశ్రమం ఉంది కదా వాటర్లో కలిపింది, ఇలా పెట్టేసుకోవడమే. ఇంత ఈజీగానే ఫ్రెండ్స్. ఇక చూడండి, మనకు ఓపెన్ అనేది రెడీ అయిపోయింది. హోల్ అనేది చూడండి, ఇదిగోండి. మనం ఇందులో మిశ్రమాన్ని పెట్టుకోవాలి. ఇంకా చూడండి, నేను నెమ్మదిగా వేసేసుకుంటున్నాను స్పూన్ తోటి. మనం చేతిలో నొక్కోవచ్చు మెల్లగా. ఇదిగోండి, ఇంతేనండి. మనం పిండి మిశ్రమాన్ని అనేది పెట్టేసుకుందాము. చూడండి, మనకు సమోసా అనేది రెడీ అయిపోయింది. చూడండి, నేను ఇంకోటి కూడా ఫోల్డింగ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇంతే. ఇక్కడ మనం ఈ మిశ్రమం అనేది పెట్టేసుకుందాము. చూడండి, మనకు హోల్ అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగానే అన్నీ పెట్టేసుకోవాలి తాల్చుకొని. ఇప్పుడు మనం వేసేసుకుందాము మైదా పిండిది. చూడండి, మన స్వీట్ కార్న్ సమోసా రెడీ అయిపోయింది. ఇదే విధంగా అన్నీ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మనం సమోసాని రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం నూనె కూడా పెట్టేసుకున్నాను. కడాయిలో కాల్చేసుకుందాము. బాగా సన్న మంట మీద కాల్చుకోవాలి, చిన్న పొయ్యి మీద పెట్టుకొని. మన స్వీట్ కార్న్ సమోసా మీరు ఇంట్లోనే ట్రై చేయండి తప్పకుండా. ఇది లైట్ బ్రౌన్ కలర్లో కాలాయి. ఇలాగే నెమ్మదిగా కాల్చుకోవాలి. చూడండి, మన సమోసా అనేది రెడీ అయిపోయినాయి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. తీసేసుకున్నాను. ఇంకొక ట్రిప్ వేస్తాను. మన అంచులు అనేది చాలా మంచిగా గట్టిగా నొక్కుకోవాలి, గ్యాప్ లేకుండా. కొందరు తెలీదు, స్వీట్ కార్న్ అనేది తాలింపు వేస్తారు, తాలింపు వేసేస్తారు. తాలింపు వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మనకు ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి తాలింపు వేయకూడదు. కొందరు తెలియక స్వీట్ కార్న్ అనేది తాలింపు వేసి చేస్తారు, ఫ్లేవర్ అనేది వెళ్ళిపోతుంది అంది, అందుకోసమని. ఓకే, సన్నని మంట మీద కాల్ చేసుకుందాం. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన స్వీట్ కార్న్ సమోసా అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా Sirivennela ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరీ మంచి వీడియోతో మీ ముందు.